మతము కౌరవ వృషభ. యజ్ఞములు చేస్తేనే కృతయుగంలో పుణ్యం వచ్చేది. అప్పుడు యజ్ఞాలు చేసేటటువంటి వాళ్ళంతా కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవ, యజ్ఞం చేయడానికి కోట్లు ఖర్చు అవుతుంది. ఒక్కొక్క యాగం చేయాలంటే చాలా ఖర్చుతో కూడినది. కొన్ని యాగాలు కొంచెం తక్కువ ఖర్చుతో అవుతాయి అనుకో. మొత్తం మీద యజ్ఞం అంటే ఖర్చుతో కూడినది, దాన ధర్మములతో కూడినది. మహారాజులకు మళ్ళీ సంపద ఉన్నటువంటి వాళ్ళలాగా అందరూ యజ్ఞములు చేయలేరు. యజ్ఞములు చేయకపోతే పాపంతో నరకానికి పోతారని నువ్వు అంటున్నావు. ప్రతి వ్యక్తి యజ్ఞం చేయలేక పాపభూయిష్ఠుడై నరకం పాలవడం మేము తట్టుకోలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం, అనుగ్రహించమంటే అప్పుడు ఆయన ఏం చేశాడు? ఈ తీర్థములు సృష్టించాను. యజ్ఞములు చెయ్యలేని వాడు తీర్థయాత్రకి వెడితే చాలు, తీర్థగమనం వల్ల తత్క్రతు ఫలములందుదురు, యజ్ఞము చేసిన ఫలితం వారికి వచ్చుగాక. 100 అశ్వమేధయాగముల ఫలితం, రాజసూయయాగ ఫలితం, పౌండరీకయాగ ఫలితం, ఇవి బదరీ వంటి తీర్థయాత్రలకు వెళ్ళడం ద్వారా. ఇదిగో రేపు పొద్దున మేము ఆగస్టు 27 నుంచి హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాదేవి దగ్గర దేవీ భాగవత సప్తాహం చేస్తున్నాం. అటువంటి యాత్రలకు వెళ్ళడం ద్వారా, అక్కడ పురాణములు వినడం ద్వారా, జరిగేటటువంటి కార్యక్రమములు చూడడం ద్వారా మనిషికి యాగ ఫలితం వస్తుంది. యజ్ఞానికి 1,00,000 ఖర్చు అయితే ఇది తక్కువ ఖర్చుతో వదిలిపోతుంది. అంటే ఇప్పుడంటే ఈ డబ్బులు ఖర్చు వస్తున్నాయి కానీ పూర్వం నడిచి వెళ్ళేవారు కదా, ఎక్కడికక్కడ భోజనాలు ఉండేవి. అందుకని తీర్థయాత్రకి నడిచి వెళ్ళడం ద్వారా వారికి ఇంకా సులభంగా ఆ ఫలితం వస్తుంది. ఇంతకీ తీర్థయాత్రలు ఎందుకంటే యజ్ఞములు దానములు చెయ్యలేకపోతే తద్వారా మనిషి నాశనం కాకుండా ఈ తీర్థయాత్ర ద్వారా ఆ యజ్ఞ ఫలితమును పొంది తరించాలనే ఉద్దేశంతో బ్రహ్మ పెట్టాడు. ఇది మునుల మతం కాబట్టి తీర్థయాత్రలు చెయ్యాలి. హిమాలయాలలో సప్తసారస్వతం అని ఒక తీర్థం ఉన్నది. అక్కడ ఒక మంకణముని ఆశ్రమం ఉన్నది. ఆ ఆశ్రమం దగ్గరికి వెళ్ళిన వాడు తరిస్తాడు అని నారదుడు ఈయనకి కొన్ని తీర్థయాత్రల విశేషాలు చెప్పాడు. ఈ తీర్థయాత్రలు ఈ అద్భుతమైన విశేషాలతో రేపు మళ్ళీ కలుసుకుందాం. 6:30 కలుసుకునేదాకా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః.